మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం దొనబండ ప్రాథమిక పాఠశాలలో ఫర్నిచర్, అవుట్డోర్ ప్లే వస్తువులను అధికారులు సమకూర్చుతున్నారు. PM Shri పథకం కింద 3,43,53,000 నిధులు మంజూరయ్యాయి. దీంతో 25 పాఠశాలల్లో అన్ని వసతులు కల్పిస్తున్నారు. స్కూళ్లలో విద్యార్థులకు అవసరమయ్యే విధంగా గ్రాంట్ సమకూరుస్తున్నామని డీఈఓ యాదయ్య తెలిపారు. ప్రిన్సిపల్ హనుమాన్లు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా విద్యార్థులకు బోధన అందిస్తున్నామని తెలిపారు.
వివిధ పాఠశాలలో కావాల్సిన అభివృద్ధి పనులు చేయడానికి విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి చక్కటి టీఎల్ఎం మెటీరియల్ కావచ్చు, లేకపోతే క్లాస్ రూమ్స్ కావచ్చు, అట్లాగే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్, సెల్ఫ్ డిఫెన్స్ అట్లాంటి కార్యక్రమాలన్నిటి కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే టీచర్లకు సంబంధించి ల్యాప్టాప్ కూడా ఇవ్వడం జరిగింది.
PM Shri school కింద వచ్చిన నిధుల ద్వారా మేము క్లీన్ అండ్ గ్రీన్కి సంబంధించి కిచెన్ గార్డెన్ డెవలప్ చేశాము, సైన్స్ ల్యాబ్ డెవలప్ చేసాము, మ్యాథమెటిక్స్ ల్యాబ్ కూడా డెవలప్ చేశాము. అదేవిధంగా ప్రతి విద్యార్థికి ఐసీటీ ద్వారా విద్యాబోధన చేస్తూ ఉన్నాము. 10 కంప్యూటర్లు కూడా పాఠశాలకు రావడం జరిగింది. ప్రతి ఉపాధ్యాయునికి ఒక ట్యాబ్ ఇవ్వడం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయుడు ఒక ల్యాప్టాప్ అందించడం జరిగింది. కాబట్టి ఐసీటీ కింద ప్రతి విద్యార్థికి రాబోయే రోజుల లోపల వినూత్నమైన బోధ.